Good morning all of you. Welcome to AnjanTV1News. Deputy tahsildar పదవీ విరమణ ఆత్మీయ అభినందన సత్కార సభ సమావేశము. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల కేంద్రం నందు తహసీల్దార్ ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో రెవెన్యూ సిబ్బంది సమక్షంలో సచివాలయం సిబ్బంది, వీఆర్ఓలు, వీఆర్ఏలు, సర్వేయర్లు, రైస్ డీలర్ల సిబ్బంది, బంధుమిత్రులు, మీడియా ప్రతినిధులు, అభిమానులు మరియు ఇతర అధికారుల సిబ్బంది అందరి మధ్య భారీ ఘనంగా డిప్యూటీ తహసీల్దార్ మహబూబ్ పీరాన్ పదవీ విరమణ ఆత్మీయ అభినందన సత్కార సభ సమావేశ కార్యక్రమము నిర్వహించడం జరిగింది.
సార్, నాకు ఎవరు మీరు కనిపించలేదు. కానీ నాకు పెద్దగా తెలియదు. రాండి సార్, welcome. మనమే ఉన్నది. సుబ్బారావు రాండి, రాంభూపాల్, బిలాల్, కూర్చో. అజ్మతుల్లా అడ్వకేట్ గారు రండి సార్. అమ్మా మీరు రండి అమ్మా, మీరు రండి సార్. మిస్సెస్ సార్ ఈ నెల ఆఫీస్కి వస్తారు. బిలాల్, బిలాల్ కూడా వస్తే బాగుంటది. బిలాల్ చాలా కష్టపడినాడు ఈ కార్యక్రమం కోసము. ఇప్పుడు సారు, నేను మొదట రెండు తొలి పలుకులతో కార్యక్రమం ప్రారంభిస్తాను. మేమెవ్వరం దీనికి ఏం డిజైన్ చేసుకోలేదు, డ్రాఫ్ట్ చేసుకోలేదు. ఎందుకంటే మాకు రొటీన్గా వచ్చేస్తుంది, అలవాటే కాబట్టి. బిలాల్, నువ్వు కూడా డయాస్ మీదకి వస్తే బాగుంటుంది. చాలా హార్డ్ వర్క్ చేసినాం. మా కార్యాలయ సిబ్బంది అంతా కూడా కష్టపడినారు. మా విఆర్ఎస్ స్టాఫ్ అందరూ ఎవరన్నా లోపల ఉంటే బయటికి రాండి అమ్మా. ఇది మనమందరం కలిసి చేసుకునే పండుగ. మీరు ఎవరు లోపల ఉండొద్దు. రిటైర్మెంట్ అనేది అందరికి కూడా సాధారణమైన విషయమే. అయితే ఈ కాలంలో, గతంలో రిటైర్మెంట్ అంటే కొద్దిగా బాధపడే వాళ్ళేమో, ఇప్పుడున్న పరిస్థితులలో రిటైర్మెంట్ కావడం అనేది చాలా సంతోషం. అది కూడా సార్ కుటుంబం గురించి తెలిసిన తర్వాత నేను చాలా సంతోషపడినాను. పిల్లలు, కూతుర్లు ఇద్దరు, అల్లుళ్ళు ఇద్దరు జాబ్లో ఉన్నారు, మనమను మనమరాలు ఉన్నారు. హ్యాపీగా ఆయన రిటైర్డ్ కావడం అయితే మాకు సంతోషం. అయితే మాకు చాలా ఇబ్బంది ఆఫీస్లో.
సారు, ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చి 4 నెలలే అయింది. ఓన్లీ ఎలక్షన్ల కోసం కడప నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. మళ్ళీ ఎలక్షన్ అయిపోతానే వెళ్ళిపోతాం మేము. అయినా కూడా నాకు నేను ఇంకో 15 రోజులు, 20 రోజులు ఉంటే అంతవరకైనా సార్ ఉంటే బాగుండు కదా, మళ్ళీ రిటైర్మెంట్ నెక్స్ట్ మంత్ ఉంటే హ్యాపీగా ఉండేమో, నేను కావాలంటే ఆనందమైన వచ్చింది సార్ అని చెప్పిన. అట్లా అనమాట. ఆయన పాపం పెద్ద దిక్కుగా ఉండేవాడు ఆఫీస్కు. నేను వచ్చినా రాకపోయినా, ఎలక్షన్ పనిలో ఎక్కడన్నా ఉన్నా కూడా, ఒకవేళ ఎప్పుడన్నా కడపకి వెళ్ళిపోయినా కూడా అసలు నేను నిశ్చింతగా ఉండేవాడిని చాలా. ఎందుకంటే ఆయన అంతా చూసుకుంటాడు. గతంలో కూడా ఆయన ఇన్ఛార్జ్ తహసీల్దార్గా పనిచేసిన అనుభవం ఉంది, సీనియర్ మోస్ట్. చెప్పాలంటే సారు నేను ఒకే బ్యాచ్. 87లో మేమంతా పరీక్ష రాసినాము, 86లో రాసాము, 87లో మేము చేరిపోయినాం. సార్ వాళ్ళది ఏదో కొద్దిగా డిలే కావడం, కొన్ని ఏదో టెక్నికల్ ఇష్యూస్ వలన 89లో సార్ జాబ్లో చేరినా అని చెప్పినారు నాతో. కాబట్టి మేమంతా పాత తరం బ్యాచ్. మా జిల్లాలో కూడా మా బ్యాచ్ వాళ్ళు చాలా మంది రిటైర్డ్ అయినారు, దాదాపు డిప్యూటీ తహసీల్దార్లు, తహసీల్దార్ ఆ కాలేజ్. అయితే సార్కు తహసీల్దార్గా వచ్చి ఉండాల్సింది, ఎక్కడో కొద్దిగా ఆలస్యమైంది కొన్నిసార్లు. ఇప్పుడు ఉండింటే ఖచ్చితంగా ఈ ఎలక్షన్లు అయిపోయిందంటే వచ్చిండేది. నాకు తెలిసిన అంచనా ప్రకారం మిగతా బ్యాచ్లు, మిగతా ఈ పీడీటీలు, సర్వీస్ మ్యాటర్స్, హైకోర్టులో పెండెన్సీ ఇవన్నీ అనుకుంటే ఒక నెల అట్లా ఉంటే వచ్చిండేదేమో. సరే, ఏదైనప్పటికీ ఆయనకేం నిశ్చింతగా ఉన్నారు, అన్ని విధాలుగా ప్రశాంతంగా రిటైర్డ్ కావడమే మంచిది. ఈ సందర్భంగా మీ మీ అనుభవాలు, ఇక్కడ మీకు సార్తో ఉన్న పరిచయాలు, ఇక్కడ సిబ్బంది ఉన్నారు, డీలర్లు ఉన్నారు, పత్రికల వాళ్ళు ఉన్నారు, బంధువులు ఉన్నారు, ఆత్మీయులు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు. అందరూ కూడా మీ మీ అభిప్రాయాలను పంచుకోవడం ఒక వేదిక. రిటైర్మెంట్ అనేది ఎందుకు జరుపుతామంటే, మరి డీటీ గారిని వేదిక మీద రావాల్సి కోరుతున్నాను. చేరురే అమ్మా, ఇంకోటి మూర్తి చేరురే. రిటైర్మెంట్ అనేది ఇన్నేళ్ళు సర్వీస్ చేసి ఆయనలో మనం గుర్తించిన, గమనించిన, నేర్చుకోవాల్సిన, ఆచరించాల్సిన సుగుణాల గురించి మాట్లాడుకోవడం కోసమే రిటైర్మెంట్ అనేది చేస్తాం. ఆ టైంలో మన అనుభవాలు ఆయనతో, మాకైతే చాలా తక్కువ అనుభవం ఉంది. నేను ఒక్కటే మాట చెప్పిన, ఆయన ఉన్నాడు ఆఫీస్లో, నేను ఎక్కడున్నా నిశ్చింతగా ఉన్నా, అంతే. ఒక మండలం తహసీల్దార్గా ఉండి కూడా ఏదైనా పీరా సార్ ఉన్నారు, నో ప్రాబ్లం, ఓకే. ఇది ఆ స్ఫూర్తి నాకుంది ఆయన నుంచి. 4 నెలలు పూర్తి కాలేనే వచ్చి 4 నెలలు అయింది. అదొక్కటే, అదే ఇవ్వాల్సింది. ఎక్కడైనా కుటుంబంలో కానీ మనం ఒక భర్తగా, ఒక తండ్రిగా, ఒక సోదరునిగా మన బాధ్యతలు ఏమున్నా కూడా మనం ఎక్కడున్నా మనం ఇవ్వాల్సిన స్ఫూర్తి ఏంది? మన వలన ఇతరులకు ఒక భరోసా. రామపాల్ రెండు చీరలు పంపిమ్మా మూర్తి, అవి రెండు అట్లా వీళ్ళ.
కూర్చున్నారు. అట్లా సార్ నుంచి నాకైతే అదే, నేను ఎక్కువ చెప్పను, తక్కువ అనుభవము. అట్లా మీకున్న అనుభవాలు మీరు ఒక్కొక్కరు, మేము పిలిచకపోయినా దయచేసి నిర్మొహమాటంగా మనమే ఉన్నాం కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. ఉన్నతాధికారులు కూడా ఎవరు వెళ్ళిపోయినారు. మీరు మీ అనుభవాలు మీరు ప్రతి ఎవరైనా సరే తప్పున్నా పర్లే, ఏం మాట్లాడలేకపోతున్నాననే ఫీలింగ్స్ ఏమొద్దు. మీరు చెప్పాలనుకుంది దయచేసి చెప్పండి సార్. ఫస్ట్ సారు వియ్యంకులు రిటైర్డ్ ఎస్టీఓ గారిని మాట్లాడాలని కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఇక్కడ వచ్చిన ఆఫీస్ స్టాఫ్, తర్వాత రిటైర్డ్ అయిపోయిన మహబూబ్ ఫీరాన్ గారికి నా నమస్కారం. 36 సంవత్సరాలు సుదీర్ఘంగా సర్వీస్ చేస్తూ ఎలాంటి ఇబ్బంది లేకుండా రిటైర్మెంట్ తీసుకుంటున్నారంటే అది చాలా సంతోషం. అందులో revenue department 24 hours revenue and treasury 24 hours పనిచేయాల్సి వస్తుంది ఒక్కోసారి. ఇప్పుడు చూడండి, ఎలక్షన్లో ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఆ ఎలక్షన్ అయిపోయేంత వరకు వాళ్ళు చాలా కష్టపడి ఉంటారు. అయినా ఆయన ఆరోగ్యంగా రిటైర్డ్ అయినారు కాబట్టి చాలా సంతోషం. ఆయన ఇక ముందు జీవితం కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you sir. Sir advocate, sir బంధువు అటు ఇక్కడ, ఎందుకంటే వాళ్ళ నుంచే స్టార్ట్ చేస్తాం మనం. ఇప్పుడంతా ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకే. ఈరోజు <laughs> బంధువులు అంత శ్రమ కోర్చి అంత ముఖ్యమైతేనే వస్తారు, అయితే రాలేరు కదా. మనం అంటే రొటీన్గా ఉంటాము. మాట్లాడండి సార్.
సభకు అలంకరించిన పెద్దలకు, ఈ పదవీ విరమణ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క ఉద్యోగస్తులకు, ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మా సారు గురించి చెప్పాలంటే దాదాపుగా 36 సంవత్సరాల్లో చిన్న ఒడిదుడుకులు లేకోకుండా, ఎలాంటి టెన్షన్ గురి కాకుండా, ఏ ఒక్క ఆఫీసర్తో కూడా ఒక్క మాట అనిపించుకోకుండా, దాదాపుగా మేము కొన్ని ఏళ్ళుగా చూస్తున్నాము. ఎంత పెద్ద పనైనా, అర్ధరాత్రిలో అయినా, ఏ సబ్ కలెక్టర్ గారు ఆఫీసులో పనిచేసినా కూడా సబ్ కలెక్టర్ గారు కూడా అనేవాళ్ళు, "పీరా గారి దగ్గర వెళ్ళండి, ఆ పని చేసి పెడతాడు." ఆ నమ్మకంతో పనిచేశారు. ఇది ముమ్మాటికి నిజమైన మాట. ఈ రెండోది సార్ గురించి చెప్పాలంటే, ఈ ఎలక్షన్స్ అయితే సార్ ఒక ఇది కూడా లేదు, ఏడెనిమిది ఎలక్షన్ చేశారు. చిన్న ఇది లేకోకుండా కూడా ప్రతి ఏ పని చేసినా కూడా సారు 100% విజయంతో ఆ పని ముగించుకొచ్చినాడు. ఇంకా అతి ముఖ్యమైన విషయం చెప్పాలంటే, మా సార్ సామాన్య జీవితం గడుపుతున్నాడు. మీకు తెలిసి ఉంటుంది, మా సారుకు ఉద్యోగంలో చేరినప్పుడు టీవీఎస్ తీసుకున్నాడు. మొన్నటి వరకు టీవీఎస్ ఉంది. ఆ టీవీఎస్ కూడా దొంగతనం చేసుకుని పోయినారు మొన్న. ఇంటి ముందర పెట్టింటే డొక్కు టీవీఎస్ అది, అంటే దానికి ఏం కనపడదు అనుకోండి, అలాంటి టీవీఎస్‌లో తిరుగుతారు. నాకు అనేవాళ్ళు, ఏందబ్బా మన ఇప్పుడంతా వచ్చిన వాళ్ళు చిన్న చిన్న ఉద్యోగస్తులు అంటే ఒకరిని కాదు, సార్ గురించి చెప్పాలంటే కూడా చెప్పాల్సి వస్తుంది సార్. చిన్న ఉద్యోగస్తులంతా కారులో వస్తున్నారు, బండిలో వస్తున్నారు, ఉద్యోగంలో చేరి 3 నెలలకే పెద్ద బైకులో వస్తున్నారు. ఏం మీ సార్ చెప్పకూడదా అంటే, నేను సార్ ఎక్కువ 24 అవర్స్ అంటే ఉద్యోగం అయిన తర్వాత వచ్చిన తర్వాత మేము ఇద్దరు దాదాపు ఒకే చోట ఉంటుంటాము. సార్ నా ఆఫీస్కి రావడము, మేము కలిసి ఉండడము. ఆ తర్వాత సామాన్య మానవుల మాదిరి అంటే సార్ చాలా సార్లు ఎంఆర్ఓగా పనిచేశారు, ఇన్‌ఛార్జ్‌గా పనిచేశారు. అక్కడ ఫీలింగ్ కూడా లేదనమాట. సామాన్య మానవులతో కలిసి ఒక టీ అంగడి దగ్గర పోయినా, బజార్లో పోయినా అతి సామాన్యంగా ఉంటారు, చాలా సామాన్యంగా ఉంటారు. అట్లా ఇట్లా కొంచెం డిగ్నిటీ అనే డిగ్నిఫైడ్ కానీ నేను ఎంఆర్ఓ నేను కానీ లేదు. ఆ దొంగతనం జరిగిన కూడా అదే నాకు బైక్ కావాలంటే నేను సిఐ గారు కూడా ఫోన్ చేసి చెప్పిన, సార్ మా సారు ఎప్పుడో తీసుకుని టీవీఎస్ రికవరీ చేసి ఏంటంటే ఆ రికార్డు పెట్టమన్నారు అంటారనమాట. మొన్న ఇప్పుడు ఆ బండి కూడా కూతురు, చిన్న కూతురు పెళ్ళైన తర్వాత వదిలేసిపోయింటే ఆ స్కూటీలో తిరుగుతున్నారు సార్. అంటే అతి నడుచుకొని పోతారు, ఎంత హ్యాపీగా ఉంటారు అనమాట. పిల్లలు, ఇద్దరు పిల్లలు, ఇద్దరు ఉద్యోగాలు వచ్చింది. అమ్మాయి కూడా సాఫ్ట్వేర్ అయింది, అల్లుడు సాఫ్ట్వేర్, ఇంకా పెద్ద చిన్న అమ్మాయి బ్యాంక్ ఎంప్లాయ్, అల్లుడు బ్యాంక్ ఎంప్లాయ్. ఇంకా అందరూ హ్యాపీగా ఉన్నారు. ఎలాంటి సమస్య లేకుండా సార్ రిటైర్ అవుతున్నారు. ఇంకా సార్ గురించి చెప్పుకొని పోతే ఇంకా చాలా సమయం తక్కువ ఉంది. ఒకటి మాత్రం సార్ అందరితో కలిసిమెలిసి ఉంటూ ఈ పదవీ విరమణ చేస్తున్న సందర్భంగా సార్ ఫ్యామిలీ, సార్ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
సార్, దయచేసి ఏమనుకోకండి, ఉంటుంది సారు బాగా అచ్చుబాటు వచ్చిందని వాడు కూడా తీసుకుపోయినాడు. లేకపోతే పాత తీసే బజార్లో ఎవడో కొత్త పెట్టింటాడు, తీసుకోవచ్చు కదా, అదే ఉంటుంది. అందుకే సార్ సెంటిమెంట్‌గా అదే కావాలని మళ్ళీ పాపం ఆయన అడ్వకేట్ గారి దగ్గర పోయినారు. నిజమే, సార్ చెప్పిన దాంట్లో చాలా వాస్తవం ఉంది, చాలా సింపుల్. సార్ ఆఫీస్లో కూడా చూస్తుంటాం కదా, నిగర్వి అనమాట. తర్వాత కళ్యాణ్ చక్రవర్తి, డిప్యూటీ తహసీల్దార్, సబ్ కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చారు. వారి తరపున మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
సభాధ్యక్షులు శ్రీ తహసీల్దార్ గారికి, ఈరోజు పదవీ విరమణ చేస్తున్న శ్రీ పీరా సార్ గారికి, ఇక్కడ విచ్చేసిన సిబ్బందికి, సార్ వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారం. సార్, పీరా సార్ అంటే మాకందరికీ రోల్ మోడల్. మేము సార్ దగ్గర దాదాపు 15 సంవత్సరాల నుంచి సార్ని గమనిస్తున్నాము. సార్ చెప్పినట్టుగా సార్ చాలా సాధారణమైన వ్యక్తి. ఆయన ఏ పోస్టులో ఉన్నా కూడా మమ్మల్ని అంతే ఆప్యాయంగా పలకరించినారు. మాకు ఇవి వర్క్ నేర్పినారు. సార్ చూసి మేము ఎన్నో నేర్చుకున్నాము. సారు ఎట్లంటే మేము కుటుంబ సభ్యులు ఉన్నట్టుంటాం ఏ ఆఫీస్లో పనిచేసినా కూడా. లంచ్ అవర్లో కానీ, సార్ ఏదైనా క్యారెట్ తెచ్చినా మాకు షేర్ చేయడం కానీ, ఒకరితో ఒకరు పంచుకోవడం కానీ, ఇలా అనుకుంటే సార్ ఇప్పుడు ఈరోజు రిటైర్డ్ అవుతున్నారంటే మాకు మా కుటుంబ పెద్ద ఏదో మేము డిపార్ట్మెంట్లో కోల్పోతున్నాం అన్నట్టుగా అనిపిస్తుంది. సారు నిజంగా చెప్పాలంటే వృత్తిని దైవంగా భావించి 36 సంవత్సరాలు ఇలా మంచి సేవలు అందించి రెవెన్యూకి ఈరోజు పదవీ విరమణ చేస్తున్నందుకు ఒక రకంగా బాధగా ఉన్నా, శేష జీవితం అంతా సార్ ఆరోగ్యంగా ఉండాలని, కుటుంబ సభ్యులతో, మనవలతో, మనవరాలతో బాగా ఆనందంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పక్క మండల డిప్యూటీ తహసీల్దార్లు ఎవరైనా? సుబ్బారావు.
ఈనాటి ఈ ఆత్మీయ సభకు అధ్యక్షత వహించిన సార్ గుడిబండ తహసీల్దార్ గారికి మరియు మా పీరా సార్ గారికి. మా పీరా సార్ ఎందుకంటున్నానంటే, పరిగి మండలంలో నేను, మా పీరా సారు 3 ఏళ్ళు కలిసి పనిచేశాను. నేను జేఏగా ఉన్నాను, సార్ సీనియర్ అసిస్టెంట్గా ఉన్నారు. సారు జత పోయిందన్నాను కదా, ఆ టీవీఎస్లోనే నన్ను పిలుచుకొని వచ్చేవాళ్ళు ప్రతిరోజు. సారు జతలోనే పిలుచుకొని పోయేవాళ్ళు. అంత అనుబంధంగా ఉండేది మా సార్, మా ఇద్దరి మధ్య అనుబంధం. మా కళ్యాణ్ సార్ కూడా ఆర్ఐగా ఉన్నారు. మేము ముగ్గురు కలిసిపోతే ఏం పా త్రిమూర్తులు ఎక్కడో పోయి వస్తున్నారు అనేవాళ్ళు మమ్మల్ని. అంత బాగా ఉంది. ఇప్పటికి కూడా ఎలక్షన్లో డ్యూటీలో కూడా మేము స్ట్రాంగ్ రూమ్లో కలిసే పని చేసినాం సారు నేను. అంత అభిమానం మాకు సార్ అంటే. బట్ రెవెన్యూ ఎంప్లాయీ కాదు, ఏ ఎంప్లాయీకైనా పదవీ విరమణ అనేది సర్వసామాన్యం. వాళ్ళ శేష జీవితాన్ని ఆ భగవంతుని సన్నిధానంలో గడపాలని కోరుకుంటూ thank you.
మా రిలేటివ్స్ నుంచి రండి, మా స్టాఫ్ మళ్ళీ మాట్లాడతాము. మా వాళ్ళు దండిగా మాట్లాడతారేమో, మా డాటర్స్ కానీ రండమ్మా.
వేదిక అలంకరించినటువంటి ఎంఆర్ఓ గారు ప్రతాప్ రెడ్డి సార్ గారికి, మిగతా కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చిన డిపార్ట్మెంట్ ప్రతి each and every one, ప్రతి అందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి గుడిబండ పెద్దలకు, ఊరి ప్రజలకు, మరి మా అంకుల్తో ఉన్నటువంటి ప్రేమని పంచుకోవడానికి వచ్చినటువంటి ఫ్రెండ్స్కి, బంధువులకి, అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మహబూబ్ పీరాన్ సార్ గారు, యాక్చువల్లీ ఆయన పేరు బాషా. బాషా అంటే కింగ్ అన్నమాట. మా ఫ్యామిలీకి ఆయన కింగ్ అన్నమాట. మా చిన్నమామ గారికి ఆయనకు చాలా అనుబంధం, చాలా క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళు. మా చిన్నాన్న జాబ్లో చేరినప్పటి నుంచి టిల్ ఇప్పటి వరకు బాషా, బాషా, బాషా అని ఆయన కింగే అన్నమాట. మీకు ఇక్కడ ఫ్లెక్స్లో కనిపిస్తూ ఉంటుంది, స్నేహశీలి, సహృదయులు, మృదు స్వభావి, నిరాడంబరులు అని. దీంతో పాటు మితభాషి ఆయన. One word is the arrow అంటారు కదా, ఆ రకంగా ఒక్క మాటలోనే అర్థమైపోవాలి మనిషి. ఆయన స్వభావాన్ని మనం అర్థం చేసుకోవాలి. కోపం అంటే మేము ఎప్పుడు చూడలేదు. బేసిక్గా నేను ఎందుకు ఇంత ఇదిగా చెప్తున్నానంటే, మా చిన్నాన్న వాళ్ళ ఇంట్లో నేను ఒక 5 ఇయర్స్ ఉన్నాను. జాబ్ వచ్చిన తర్వాత నేను 17 ప్లస్లో జాయిన్ అయ్యాను యాజ్ ఎ టీచర్గా. ఫస్ట్ అమ్మాయిలంటే ఆయన చాలా అమితమైన ప్రేమ. ఏ జెంట్స్లో కూడా, అంటే ఏమనుకోకండి పెద్దలు, జెంట్స్ ఎస్పెషలీ, ఇప్పుడు ట్రెండ్ మారింది, అమ్మాయి కుర్చీలు డాడీలంతా. కానీ అప్పట్లో అమ్మాయి పుడితే బరువుగా, బాధ్యతగా భావించేవాళ్ళు. కానీ ఆయనకి ఎంత అమ్మాయిలంటే ఎంత అమితమైన ప్రేమ అంటే చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు. వంట వచ్చి చూడమ్మా అంటే, వంట చేసే కాదు ఆ పాప ఉద్యోగం తెచ్చుకొనింది, వంట మనిషిని పెట్టుకుంటుంది అనేవాళ్ళు అప్పట్లో. నేను జాయిన్ అయింది సార్ 2000లో. సో చాలా ఎంకరేజింగ్, పిల్లలంటే అమితమైన ప్రేమ. ఇప్పటికీ ఆ ప్రేమ పోలేదు. పిల్లలు పెద్దగా అయ్యి, పెళ్ళిళ్ళు అయ్యి, పెద్దవాళ్ళు అయ్యి ఉన్నారు. మళ్ళీ కూతురు పుట్టింది, చిన్న కూతురు కడుపులో. యాక్చువల్గా చెప్పాలంటే నాను అమ్మమ్మ కాదనమాట, వాళ్ళు పేరెంట్స్ అన్నమాట ఆ పాపకు. సో ఆయన టైపిస్ట్గా జాయిన్ అయ్యి, తర్వాత ఆర్ఐగా జాయిన్ అయ్యి, ఆమడుగూరు, కొత్త చెరువు, హిందూపూర్, పెనుగొండ సూపరింటెండెంట్గా, తర్వాత డిప్యూటీ ఎంఆర్ఓగా పరిగి, రకరకాలుగా అన్ని పనిచేసి గుడిబండ మండలంకి వేసినప్పుడు నేను అన్నా, చల్లగా ఉంటుంది ఆ ప్లేస్ చిన్నాన్నకు. మండలము ఇది కాబట్టి ప్రజలు మాత్రం చాలా ఆప్యాయత ఉన్నవాళ్ళు. ఎందుకంటే నేను మడకశిర మండలంలో
మహాంతేష్.
మన సారు చల్లగా ఉండాలని చెప్పి రిటైర్ పూలు అరిస్తున్నారు. మన అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదములు. అందరూ గ్రామ రెవెన్యూ అధికారులు ఈ యొక్క
ఫోటో काढो, नहीं फोटो काढो। सादिया, फोटो निकाल सादिया। फोन तो दे। लाई, लाई, आ जल्दी। फोन निकाल। आ सिद्धू। जल्दी आ, जल्दी आ, जल्दी आ।
कई का कर रहा अभी?
फोटो कते काढो। जा।
మన గ్రామ రెవెన్యూ శాఖలు అందరూ సార్ని సత్కరిస్తున్నారు.
फोन कहाँ से है?
చిరు, ఏ చిరు, కొద్ది ఎంటర్ క్లిప్ వచ్చింది.
ఫిరోజ్.
మూర్తన్న, ఈ కಡೆ ಬನ್ನಿ.
आओ।
Okay, ready sir. Sir, sir.
మన పదవీ విరమణ మహబూబ్ పీరా సార్కి సత్కరిస్తున్నారు.
Sir, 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 sir. Sir, madam, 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 madam.
మన పీరా సార్కి సత్కరిస్తున్నారు.
Okay, ready sir. Madam, madam, కొద్దిగా వెనక్కి రండి madam. Okay, ready. కై డౌన్ ಮಾಡ್ಕೊ. Okay, ready sir. Sir, sir. Sir, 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 sir. Okay, ready sir, ready sir. Sir, sir, sir. Sir, ఇటు చూడండి. One second sir, one second sir. Okay sir.
మనమడు, కొడుకు, కొడుకు.
కొంచెం సైడ్
లే, లే, వచ్చినారు ఇప్పుడు అంతే జస్ట్.
సార్, సార్, ఇక్కడ
మడకశిర
ఉండండి, ఉండండి. Sir, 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 one second, one second. Sir, ఈ పక్క చూడండి, ఈ పక్క చూడండి.
ఈయన రాంభూపాల్ రెడ్డి. పరిచయం చేసినాము కొద్దిగా, వాళ్ళకి టైం పాస్ ఉండాలి కదా. మనం ఎక్కడెక్కడో ఉంటే
ಎಲ್ಲ ಫ್ಯಾಮಿಲಿ
అదే ఇంతకుముందు ఒక రోజు వీళ్ళు మ్యారేజ్కి వచ్చింది నేత్ర మా విఆర్ అట్లా తప్ప మాకన్నీ బాగున్నాయి ఇక్కడ, వాతావరణం బాగుంది, అన్ని బాగున్నాయి.
మీరు. Okay, ready sir. Sir, sir, one second, one second sir. లైట్గా smile,
కాకపోతే వచ్చి పోతే పిల్లలు మన మా వాళ్ళు కార్లో వస్తే అదే పని ఉందామంటే వాళ్ళ కుటుంబం వాళ్ళ చదువులు వాళ్ళ
smile sir, smile sir. Thank you.
వీడు వీళ్ళ ఫాదరు
Super.
రెండో కొడుకు వాళ్ళు వచ్చి విడిచిపెట్టిపోయినారు.
Okay, ready sir. Sir, ఈ పక్క చూడండి. Okay, ready, okay, ready. లైట్గా స్మైల్, స్మైల్.
పొలాన్ని అది మంతేష్ నీది కాదు, మంతేష్
సార్, ఈ పక్క చూడాలి. వన్ సెకండ్ సార్, ఈ పక్క చూడండి sir. Okay, ready sir, okay, ready sir.
నాకు ఫంక్షన్.
సార్ ఫస్ట్ శాలువా వేసిన తర్వాత హారం వేయండి sir. Okay ready sir. హారం సరిగ్గా వేయండి సార్, హారం సరిగ్గా వేయండి.
ఓయ్ బాబు, అట్లే పెట్ట. 1 minute, 1 minute.
Okay ready sir. Okay ready madam. Madam ఈ పక్క చూడండి. ఓకే రెడీ మేడం, ఈ పక్క చూడండి. ఓకే రెడీ మేడం. కొంచెం వెనక్కి వెళ్ళండి మేడం. మనం రెప్ప కొట్టద్దండి, చాలా ఫొటోస్ తగిలిస్తాను. ఓకే రెడీ మేడం, ఉండని.
ಸ್ವಾಮಿ
Okay ready sir. Sir ఈ పక్క చూడండి. Sir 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 once again, once again madam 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 ఈ పక్క చూడండి మేడం. సార్ ఈ పక్క చూడండి. Okay ready sir. Sir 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 okay ready, okay ready sir.
ಓಯ್ ಸ್ವಾಮಿ
One second sir, one second sir, one second.
అనుకున్నాడా? ఇదేదో మన
Sir ఈ పక్క చూడండి. Okay ready sir.
ತೆಗೆದೈತಿ ಸರಿಯಾಗಿ ಓದಿಸ್ಬೇಕಪ್ಪ ಜೋಡಿ.
మేడం ఈ పక్క రండి madam. Madam okay ready sir.
ಏ ಒಂದು ಸ್ವಲ್ಪ ಸ್ಮೈಲ್ ಕೊಡಪ್ಪ ನೀನು.
Sir one second, one second.
hello
అన్న అన్న ఈ పక్క వచ్చేసాయి.
ಏ ಅಪ್ಪಿ ಪ್ರಶಾಂತ್ ಇದ್ಬಾ ನೀನು.
Okay ready sir.
ಹಾ ಜೋಡಿ ಎರಡೇ ತೆಗಿಬೇಕಪ್ಪ. ಬರ್ಲ ಏನ್
సెంటర్లోకి వచ్చేసాయి
ಏನ್ ಕಾಣತ್ತೆ?
సార్. అంతేనా సెంటర్ ఉన్నారు సార్?
మొత్తం అందరూ స్టాఫ్, ప్రతి ఒక్క స్టాఫ్ అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము.
స్టాఫ్ అంతా Okay ready sir. Sir వెలిగించారు సార్, అది వెలిగించారు సార్. పోనీ ఈ పక్క చూడండి సార్ ఫస్ట్ ఒకసారి. ఇక్కడ ఉంటే అక్కడ కొద్దిగా. Okay, ready sir. Sir, ఈ పక్క చూడండి సార్, ఎట్లా ఒకసారి. Madam, madam.